నూతన సంవత్సరం సందర్భంగా పిఎస్ఆర్ ట్రస్ట్ హాస్పిటల్ కావలిలో ప్రముఖ వైద్య నిపుణులు, పేద బడుగు బలహీన వర్గాల వైద్యులు, మాజీ municipal chairman doctor N Prabhakar నాయుడుని వివిధ స్వచ్ఛంద సంస్థల గౌరవ అధ్యక్షులు ఖాదర్ బాషా ఆధ్వర్యంలో స్వచ్ఛంద సంస్థలు నిర్వాహకులు ఆత్మీయంగా ప్రేమపూర్వకంగా కలుసుకుని దుస్సాలువ పుష్పగుచ్చముతో ఘనంగా సత్కరించి 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేయడం జరిగింది. వక్తలు మాట్లాడుతూ ఆదర్శ వైద్యులు డాక్టర్ ప్రభాకర్ నాయుడు 88 సంవత్సరాల వయసులో కూడా ఎంతో హుషారుగా ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ వైద్యము అందిస్తున్నారని, భగవంతుడు డాక్టర్కి ఆయురారోగ్యాలు, మనోనిబ్బరం ప్రసాదించి వారు మరెన్నో వైద్య సేవలు అందించాలని మనోభావం వ్యక్తపరిచారు. డాక్టర్ ప్రభాకర్ నాయుడు ప్రసంగిస్తూ కావలిలో స్వచ్ఛంద సంస్థల నిర్వాహకులు ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా నన్ను సత్కరించి గౌరవించి నూతన సంవత్సర శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలిపిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ స్వచ్ఛంద సంస్థల వారికి ఎల్లప్పుడూ నా వైద్య సహాయ సహకారములు అందిస్తానని తెలిపారు. పై కార్యక్రమంలో Ratnamma charitable trust MV Prasadarao, voice of Muslim minority Mogal Saleem Baig, happy సేవా సంస్థ Ghani Basha, Loksatta Mala Kondareddy, lawyer Sai Prasad, MPJ Rafi Ahmed, time to help Nandipati Ramesh, Ghantasala Ramachandraiah తదితరులు పాల్గొన్నారు.
నేనున్నాను మీ వెంట అని చెప్పేసి ఆరోగ్య విషయంలో ఏ 1/24/7 ఎప్పుడు జర పగులు రా, రాత్రి రా, అర్ధరాత్రి ఎప్పుడు వచ్చినా సరే నేనున్నానని చెప్పేసి మిట్ట మించి కిందికి వచ్చేసేసి వైద్యం చేసినటువంటి ఆ యొక్క God is nothing but doctor Prabhakar Naidu గారు. డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు 100 సంవత్సరం చిలక 100 సంవత్సరం మంచి ఆరోగ్యంతో జీవించాలని, పేద బడుగు బలహీన వర్గాల యొక్క ఆరోగ్యం కోసం పాటుపడాలని, దేవుని కృప వలన మంచి ఆరోగ్యంతో విరాజిల్లాలని, ఆయన నిండు మనసుతో పేద ప్రజలకు సేవ చేయడానికి, సుస్థితపరచడానికి, ఆరోగ్యాన్ని కుదురుపరచడానికి ముందుకు రావాలని చెప్పేసి ఆయన కృప మెండుగా కోరుకుంటున్నాను. హరి ఓం. శతమానం భవతి ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి దీర్ఘమాయు దీర్ఘమాయు సంపూర్ణ ఆయురారోగ్యైశ్వర్య ప్రాప్త సిద్ధిరస్తు, సర్వశుభగ్రహ అనుకూలత ప్రాప్త సిద్ధిరస్తు. అమ్మా నిత్య కళ్యాణి కీరవాణి కృపాకరి పరంజ్యోతి రూపిణి పాపహరణి రాజరాజేశ్వరి తల్లి కనుగోళమ్మ తల్లి అనుగ్రహ ప్రాప్త సిద్ధిరస్తు, సంపూర్ణ ఆయురారోగ్యైశ్వర్య ప్రాప్త సిద్ధిరస్తు, సర్వశుభగ్రహ అనుకూల్యత ప్రాప్త సిద్ధిరస్తు, లక్ష్మీపతి వెంకటాచలపతి అనుగ్రహ ప్రాప్త సిద్ధిరస్తు. తదాస్తు తదాస్తు తదాస్తు.
ఎన్నో విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మాజీ మున్సిపల్ చైర్మన్, ప్రజాబంధు డాక్టర్ ఎన్ ప్రభాకర్ నాయుడు గారిని ఈరోజు కావలిలో ఉన్నటువంటి వివిధ స్వచ్ఛంద సంస్థల నిర్వాహకులు అందరూ కూడా కలుసుకొని నూతన సంవత్సర శుభాకాంక్షలు, శుభాభినందనలు వారికి తెలియజేసి వారు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో మరెన్నో
3 సంవత్సరాల 5.
జన్మదినాలు జరుపుకుంటూ ప్రజల యొక్క ప్రేమాభిమానాలు చూరగొంటూ అందరికీ అభిమానం పంచవలసిందిగా కోరుకుంటూ, రాబో రోజుల్లో కూడా ప్రభాకర్ నాయుడు గారు ఎన్నో సేవలు అందిస్తూ మున్సిపల్ చైర్మన్గా కాకుండా ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఇప్పుడు 127 ఉచిత మెగా మెడికల్ క్యాంపులు పెట్టి పేద బడుగు బలహీన వర్గాల ప్రజల్లో వాళ్ళలో ఎంతో మార్పు తీసుకొచ్చినటువంటి సందర్భం. ఎందుకంటే పేదలు దూర ప్రాంతాలకు పోయి కార్పొరేట్ వైద్యం పొందలేక, వ్యయ ప్రయాసాలు ఖర్చు పెట్టలేక ఇబ్బంది పడుతున్న తరుణంలో ఆర్థికంగా కూడా చాలా వెనకబడి ఉన్నా కూడా ప్రభాకర్ నాయుడు గారు ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ఈ ఉచిత మెగా క్యాంపులు పెట్టడం జరిగింది.
Happy new year Shalini. ఈరోజు
అదేవిధంగా మరి ఎప్పుడు 24x7 ఏ టైంలో వచ్చినా కూడా వారు రోగులకు అందుబాటులో ఉంటూ వారి యొక్క ప్రేమ, అభిమానం, ఆత్మీయత, అనురాగం పంచేటటువంటి సందర్భంలో వారికి భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటున్నాం.
జనం వచ్చాడు, ఇంట్లో ఉంటాడు. నైట్ వెళ్ళిపోతాడు. చెప్పి నేను నాన్న ఫోన్ చేశాడు ఇందాకే.
88 సంవత్సరాల వయసులో కూడా ఇంకా మరి ఎంతో ఉత్సాహంగా, ఆనందంగా, ఆనందోభరితంగా మరి ప్రజలకు అందుబాటులో ఉంటూ సేవలు అందిస్తున్నటువంటి ప్రభాకర్ నాయుడు గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలుపుకుంటూ, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఓకే ఓకే ఓకే. కావలి నియోజకవర్గ ప్రజానీకానికి, సోదర సోదరీమణులకు నా నమస్కారాలు. నూతనంగా ప్రారంభించబోతున్న Vandana9 news TV channel దినదినాభివృద్ధి చెంది ఆ దేవుని అనుగ్రహం చేత వాస్తవాలను వాస్తవాలుగా చిత్రీకరించి ముఖ్యంగా బీద బడుగు బలహీన వర్గాల ప్రజల కష్టనష్టాలను పరిపాలకుల దృష్టికి తీసుకెళ్ళి వారి కష్టసుఖాలను పరిష్కరించేలా ముఖ్యంగా ఇది ఉపయోగపడాలని కోరుకుంటూ ఈ vandana9news channel జేమ్స్కు ఆ ప్రభు ఆయురారోగ్యములు ప్రసాదించి అతను ఎన్నో ఈ ఎలక్ట్రానిక్ మీడియాలో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.